పల్లె పట్టణం ఎక్కడ చూసినా రామనామమే. పెద్ద పెద్ద స్క్రీన్లు పెట్టి మరీ టీవీ నైన్ వీక్షించారు జనం. పక్కకు తిరిగితే ఏం మిస్ అవుతామో అన్నట్లుగా ప్రతిక్షణం టీవీ నైన్కు అతుక్కుపోయారు. భారత ప్రధాని నరేంద్ర మోదీ ఆధ్వర్యంలో అయోధ్యలో బాలరాముని విగ్రహ ప్రాణప్రతిష్ఠ సందర్భంగా ప్రతి పల్లె, పట్టణం ఎక్కడ చూసినా పెద్ద పెద్ద ఎల్ఈడీ స్క్రీన్స్, అందులో టీవీ నైన్ ఛానల్ని వీక్షిస్తున్న దృశ్యాలే దర్శనమిచ్చాయి. రాష్ట్రంలోని పలు దేవాలయాలు రామనామ స్మరణతో ప్రతిధ్వనించాయి. భజనలు, కీర్తనలు ఆలపించారు. గత రెండు రోజులుగా అయోధ్యలో బాలరాముని ప్రాణప్రతిష్ఠకు సంబంధించిన వార్తలు నిరంతరాయంగా టీవీ నైన్లో ప్రసారమవుతూ వచ్చాయి. సామాన్య ప్రజలకు అర్థమయ్యే విధంగా చూపించిన టీవీ నైన్కు ధన్యవాదాలు తెలిపారు ప్రజలు.
ఈ యొక్క కార్యక్రమం చాలా అద్భుతమైనటువంటి కార్యక్రమము.
भारत की दृष्टि का, भारत के दर्शन का, भारत के दिग्दर्शन का मंदिर।
మనమంతా అదృష్టవంతులము. ఏదైతే మన కల సాకారమైందో, చాలా మటుకు ఛానల్స్ ఇవాళ ట్వంటీ ఫోర్ అవర్స్ కూడా ఈ యొక్క కథనాన్ని ప్రసారం చేస్తున్నాయి.
ये राम के रूप में राष्ट्र चेतना का मंदिर है।
ముఖ్యంగా ఏదైతే టీవీ నైన్ చూస్తూ ఉన్నామో, ఈ టీవీ నైన్ ఛానల్ కూడా ట్వంటీ ఫోర్ అవర్స్ కూడా ఆ యొక్క రిలే ఏదైతే కార్యక్రమం అయోధ్యలో జరుగుతూ ఉందో నిరంతరం అందిస్తూ ఉన్నది.
राम भारत की आत्मा है, राम भारत का आधार है, राम भारत का विचार है, राम भारत का विधान।
కాబట్టి ఈ సందర్భంగా టీవీ నైన్ కూడా మేము ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాము.
అందరూ కూడా అక్కడ విచ్చేసి ఆ రాముల వారి బాలరాముల వారి ప్రతిష్టాపన అక్కడ ఉండి శ్రద్ధగా భక్తి శ్రద్ధలతో ఆ క్రతువు నిర్వహిస్తున్నారు. అదంతా కూడా సామాన్య భక్తులం అక్కడ మనం వెళ్ళడానికి ఆస్కారం ఉండదు. కాబట్టి ఈ సందర్భంలో మీడియా యొక్క ప్రాముఖ్యత ఎంతగానో ఉంది. కాబట్టి ఆ మీడియా ద్వారానే సామాన్య జనమంతా కూడా వీక్షించేటువంటి అవకాశం ఉంది. దానిలో కూడా ముఖ్యంగా టీవీ నైన్ వారు వారికి నిజంగా ఈ సందర్భంగా అభినందనలు తెలుపుతూ, గత రెండు రోజులుగా కూడా మనము అక్కడ వెళ్ళలేక ఉన్నప్పటికీ కూడా అయోధ్య నగరాన్ని సుందరంగా మనకు కన్నుల విందుగా ఇక్కడ చూపిస్తున్నారు. ఈ సందర్భంగా వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు, అభినందనలు కూడా తెలుపుతున్నాను.